ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ముఖ్యంగా ఈ మాయలో పుట్టినటువంటి ప్రతి జీవికి ఏదో సందర్భంలో సుఖదుఖాలు వెంటాడుతూనే ఉంటాయి. అనుకూలమైనప్పుడేమో ఆనందము, ప్రతికూలమైనప్పుడేమో దుఃఖం. దుఃఖానికి కారణం పూర్తిగా ఎవరి ఆలోచనల వల్లనే వారికి దుఃఖం వస్తుంది. కోరికల వల్ల, బంధాల వల్ల, రాగద్వేషాల వల్ల కూడా దుఃఖితుడవుతాడు ఈ దేహాత్మ బుద్ధి కలిగిన మాయాజీవుడు. మాయ అని తెలియదు. ఈ సందర్భంలోనే మహర్షుల వారిని దర్శించడానికి వచ్చిన వాళ్ళు ఇదే ప్రశ్న అడుగుతున్నారు, దుఃఖానికి నివారణ ఏదైనా ఉన్నదా? దుఃఖ నివారణ ఏ విధంగా మనం పొందవచ్చు? దానికి మహర్షుల వారు అసలు ఆ దుఃఖానికి ఒక రూపం ఉంటే కదా. దుఃఖం అంటే మనకు అయిష్టమైన తలపే దుఃఖం కదా. అటువంటి దాన్ని నిగ్రహించే శక్తి లేకపోవటమే దుఃఖం. మరి ఆ శక్తి ఏ విధంగా వస్తుంది? దేవతా ఆరాధన వల్ల, భక్తి వల్ల కలుగుతుందని చెప్పినప్పటికీ ఏమనుకుంటున్నారు? అటువంటి దైవాన్ని ఆరాధించడం కూడా కష్టమే అన్నారు. దానికి మహర్షుల వారు దైవం సంగతి పక్కకుంచు, నీ ఆత్మనే నీవు పట్టుకో, నీవు నీవుగా నిలిచి ఉండు, నీ సహజత్వంలో ఉండు, నీవు దేహమేమో చూడు, దేహం లేకపోయినా నువ్వు నిద్రలో ఉన్నావుగా, ఆ ఉన్న స్థితిని ఈ జాగ్రత్తావస్థలో కూడా నీవు నిలిచి ఉండు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఏ విధంగా ఆత్మని పట్టుకోవాలి.
రెండు నేనులు ఉన్నాయా? దేహాత్మబుద్ధి నేను, ఆత్మ నేనంటూ ఏదైనా ఉన్నదా? మరి అటువంటిది ఏదీ లేదు కదా. ముఖ్యంగా మంత్రజపం చేసేది కూడా ఇబ్బందినే కలిగిస్తుంది. మరి ఏం చెయ్యాలి? ఇక్కడ నీవు చేయవలసింది స్థూల విషయాల మీద మనస్సు పెట్టద్దు. రెండవది దానిపై చింతన. ఇక్కడ స్థూలము సూక్ష్మము అనేటువంటి రెండు విషయాలని ప్రస్తావిస్తున్నారు. నామరూపాత్మకమైనటువంటి ఆకారములని నీవు దృష్టిలో పెట్టుకుని జపం చేస్తూ ఉంటావు. ఇందులో రెండవది ఏదైతే ఉందో సూక్ష్మమైన దానిపై చింతన పెట్టు. అది ఈ మనస్సుకి బలాన్ని చేకూరుస్తుంది, మనోధైర్యం పెరుగుతుంది. ఇప్పుడు దౌర్బల్యం వల్ల, బలహీనత వల్ల, ఇంద్రియముల వెంట నీవు పరుగెత్తటం వల్ల, ఆశించింది నీకు జరగకపోవటం వల్ల నీవు ప్రతి చిన్న విషయంలోనూ దుఃఖితుడు అవుతున్నావు. ఎప్పుడైతే నీవు నీవుగా నిలిచి ఉన్నటువంటి నీ సహజ స్థితిలో ద్వైతం ఎక్కడ, అన్యత్వం ఎక్కడ, ఆలోచించే ఈ మనస్సు ఎక్కడ? కాబట్టి నీవు చెయ్యవలసింది ఏది అనుకూలమైతే ఆ పని చెయ్యి చాలు. ఇక్కడ ముఖ్యంగా ప్రాపంచిక విషయ వాసనల నుంచి నీ మనస్సుని దూరం చెయ్యటం అలవాటు చేసుకో. ఇప్పుడు ఈ జగత్తు, ఈ సంసారము, ఇతరులు, బాధ్యతలు, బరువులు ఒకటి ఉన్నదని ఒక కర్తృభావంతో ఉన్నావు నీవు. ప్రతి చిన్న విషయానికి నీవు కర్తవనుకుంటున్నావు. దాన్నే మనం డోయర్షిప్ అంటాం. ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం, నేను చేయకపోతే ఎవరు చేస్తారు?
ఈ మనస్సుకి బలహీనం అవటం వల్ల అది చాలా తేలిగ్గా వాసన ప్రభావం చేత ఇంద్రియాల వెంట పరిగెడుతూ ఉంటుంది. ఆశించింది దొరికిందా సంతోషంగా ఉంటాడు, దొరకలేదా దుఃఖితుడవుతున్నాడు. దొరికినా దొరక్కపోయినా, ఆలోచించినా ఆలోచించకపోయినా, నీవు నీవుగా నిలిచి ఉన్నటువంటి అహంస్ఫురణ స్థితి ఏదైతే ఉన్నదో నీ సహజ స్థితి ఉన్నానన్న ఎరుకలో నీవు ఉండటం అలవాటు చేసుకో. అంతేగాని అహంకారంతో ఉండటం కాదు, అహంకారంతో ఆత్మగా ఉండటం కాదు. ఈ రెండు కూడా, ఏ రెండు? ఆత్మస్థితి, దేహాత్మబుద్ధి రెండు కలవు. ఆత్మ అంటే నీ సహజ స్థితి ఎరుక దేనితోనూ కలవదు. అదేవిధంగా అహంకారం కూడా, ఈ సాపేక్ష జ్ఞానం కూడా పరిమితమైన దేహాత్మబుద్ధి కలిగినటువంటి ఈ వ్యక్తిత్వం కూడా కలవదు. ఎందుకు కలగదు? ఇది ఒక సాపేక్ష జ్ఞానం కాబట్టి. నిజంగా కలిసిందే అనుకుందాం కాసేపు. మరి దేహస్ఫురణతో నీవు నిద్రపోతావా, కలగంటావా? లేదు కదా. రెండు కలియజాలనివి కలిసినట్టుగా కనపడుతుంది అంతవరకే, నిజానికి కలవదు. అందుకనే నీవు నాది నాది అంటావు. నాది అన్నావు అంటే అది నీవు కాదు కదా. దేహము నాది, సంసారము నాది, ఈ వస్తువు నాది, ఆ వస్తువు నాది, ఈ ఇల్లు నాది, ఈ ప్రాంగణము నాది, ఈ ధనము నాది, ఈ మిత్రులు నావారు, ఇట్లా నాది నాది అనేటటువంటి ఈ మాయా నేను ఉన్నదేమో విచారించి స్థిరత్వానికి రా, ఆలోచనారహితంగా. నీవు ఎన్ని జపతపాదులు చేసినప్పటికీ చివరికి ఆ త్రిపుటి కూడా ఏకమై అంతరించిపోవాలి. ఇక్కడ meditator, meditation, object of meditation అనే యొక్క త్రిపుటి ఈ అహంకార స్థితిలో ఉందా లేదా? ఉన్నది. ఏ ధ్యేయ వస్తువులో అయితే నీవు మనస్సును లగ్నం చేశావో అందులో నీవు పూర్తిగా మునిగిపోయి నిలిచిపో, నష్టపడు.
నీవెప్పుడైతే వ్యక్తిత్వం నష్టమవుతుందో మిగిలి ప్రకాశించేది నీ సహజత్వమే. ఈ ఆత్మస్థితి అనేది కొత్తగా రాదు. అహంకారాన్ని నిలుపుకుంటూ వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటూ ఆత్మని దర్శించటం అనేది కుదరదు, కుదరదు, కుదరదు. ఒకటే నేను ఈ విధంగా కనపడుతుంది. అన్యత్వాన్ని కనపడినప్పుడేమో మాయా నేనుగా సుఖ దుఃఖాలు, జనన మరణాలు, అవస్థాత్రయములు అనుభవిస్తూ ఉంటుంది ఈ మాయా నేను. ఎప్పుడైతే తనకు తానుగా నిలిచి ఉన్నదో అక్కడ అనంతమైనటువంటి పరిధులు లేని ఒక బ్లిస్ఫుల్ స్టేట్ మాత్రమే ఉంటుంది. అన్యత్వం లేకపోతే ఏకత్వమే కదా. ఏకత్వంలో దుఃఖానికి తావు లేదు, దుఃఖించేవాడు లేడు అక్కడ. మంచిది, విచారించండి. నీకు వచ్చే ప్రతి ఆలోచన దుఃఖహేతువు, ఆలోచన రహితమే బంధహేతువు, ముక్తి హేతువు, శాంతిదాయకము, శుభప్రదము, సుఖప్రదము. మంచిది. మౌనమే నీ సహజత్వం.